Welcome to Tv 8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నం ఎంపీపీ సుర్ల రాజేశ్వరి చంద్రశేఖర్ దంపతులు వీరి వివాహ వీడియో ప్రస్తుతం వారి సొంత ఛానల్లో అప్లోడ్ చేశారు. ప్రస్తుతం అతి తక్కువ వయసులోనే ఎంపీపీగా ఈమె బాధ్యతలు చేపట్టారని చెప్పవచ్చును. మృదు స్వభావి, స్నేహశీలి అయినటువంటి చంద్రశేఖర్ సతీమణిగా ఆమె అయినప్పటి నుండి ఆమెను అత్తమామలతో పాటు చంద్రశేఖర్ కూడా బాగా చూసుకోవడంతోనూ అధిక ప్రాధాన్యం ఇవ్వడంలోనూ వారి ప్రేమను కనబరుస్తున్నారని చెప్పవచ్చును. అందులో భాగంగానే అసలు లేడీ రిజర్వేషన్ కాకపోయినప్పటికీ రాజేశ్వరిని ఎంపీపీ చేయాలనే ఉద్దేశంతో అత్తమామలు కూడా సపోర్ట్ ఇవ్వడంతో ఆమె నర్సీపట్నం ఎంపీపీ పీఠాన్ని అతి తక్కువ వయసులోనే అధిరోహించారని చెప్పవచ్చును. ఇటీవల వారి వివాహ వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఆ సందర్భంగా వారి సొంత ఛానల్లో ఈ వీడియోను అప్లోడ్ చేశారు. Thank you TV Vizag. Me MA Raju.